జనవరి నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారికి సుడి తిరగబోతోంది. పద్నాలుగేళ్ల తర్వాత అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. జరగబోయేది ఇదే. పద్నాలుగేళ్ల తర్వాత వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం జనవరి నెల పూర్తి అయ్యేలోపు ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. వృశ్చిక రాశి వారి గురించి ఏదైనా ఒక విషయాన్ని గమనించాలి మనం. వృశ్చికం అనగా తేలు అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దాన్ని గుర్తించుకునే సమయం వచ్చినప్పుడు వీరు ప్రతీకారం తీర్చుకుంటారు. ఈ రాశి వారికి మనోబలంతో చేసే పనులు ఫలిస్తాయండి. ఒక వ్యవహారంలో ధనం చేతికి అందుతుంది. చేపట్టే పనిలో విఘ్నాలు కలగకుండా చూసుకోవాలి. భవిష్యత్ ప్రణాళికలు కొన్ని అమలు చేస్తారు. తోటి వారిని కలుపుకొని పోవాలి. చంద్ర ధ్యానం మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే ఇవ్వబోతోంది. కృషి ఫలిస్తుంది. మంచి కార్యక్రమాలను కూడా మీరు ప్రారంభిస్తారు. విజయాన్ని సాధిస్తారు. ఉత్సాహంగా ఉంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. మీ మనోధైర్యంతో అసాధ్యాలను సైతం సుసాధ్యం చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. బంధుమిత్రుల ఆదరాభిమానాలు కూడా ఉంటాయండి. ఉల్లాసభరితమైన వాతావరణం మీకు నెలకొంటుంది. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలు లాభిస్తాయి. ఇష్టదేవత ఆరాధన మీకు సందర్శనం అనేది శుభ ఫలితాలను కలిగిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. జనవరి నెలలో అంటే జనవరి నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారికి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరిని వరించబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
గురుడి ప్రభావంతో ఈ రాశి నుండి కొత్త ఏడాది ప్రారంభంలోనే గురుడు ఆరవ స్థానంలో ప్రత్యక్షం కాబోతున్నాడు. ఈ కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో మొదటి నాలుగు నెలల్లో నిరుద్యోగులకు మంచి గౌరవం లభిస్తుంది. శత్రువులను శత్రువులను మీరు ఓడిస్తారు. మీ వేతనం పెరుగుతుంది. విదేశీ పర్యటనల నుండి కూడా మంచి ప్రయోజనాన్ని మీరు పొందుతారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలోని సుఖ సంతోషాలు ఈ సమయంలో పెరగబోతున్నాయండి. ఈ రాశి వారికి శనిదేవుడు నాలుగవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో పంచమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. దీంతో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను పొందుతారండి. అంతేకాకుండా మీకు పూర్వీకుల ఆస్తి నుండి కూడా మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుభవం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప గొప్ప విజయాలను పొందుతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి జీవితం గురించి తెలుసుకున్నాం కదా. వృశ్చిక రాశి వారికి జనవరి నెల పూర్తి అయ్యేలోపు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇంకా వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏమిటి, వారు చేయాల్సినటువంటి జాతకపరమైనటువంటి పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయండి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణము. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి కూడా వృశ్చిక రాశి వారికి ఇదే కారణము. ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులవుతారు. ఈ రాశివారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి కూడా ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు అసలు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. వీరి స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవ్వరి అండా కూడా లేకుండా మీరు శ్రమిస్తారు.
అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సహాయము అందదు. ఈ కారణం చేత అభివృద్ధి అయితే కుంటుపడుతుందండి. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులు గురిచేస్తాయి. ఈ వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను వీరు ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటారండి. వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే వీరికి మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదండి. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడు అలా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పూసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు చాలా దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే గాయాలు కాకుండా కూడా చాలా జాగ్రత్త వహించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.